తల్లులారా, మీరు చేసే సేవకి, మీరు చేసిన పూజకి ఫలితాన్ని ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా తల్లి.
ఫలితంగా ముందు ఇక్కడికి రానిచ్చి అందరూ ఇక్కడ వచ్చేసి
నేను రప్పించుకుంటా తల్లి. ఈ రోజు నువ్వు ఒక్కదానివి, నా తల్లి ఒక్కదాని అల్లాడిపోయారే. మరి నేను ఎంతమందిని తీసుకొచ్చుకున్నా తల్లి? నా భక్తుల్ని నేను రప్పించుకుంటా తల్లులారా. నా మహిమ ఏందో నేను చూపించుకున్నగా తల్లి.
నీ మహిమ వల్లనే వచ్చిన స్వామి వాళ్ళందరూ కూడా తెలియకుండా.
ఏ రీతికినైనా మీరు ఇక్కడ నా స్వామి సన్నిధిలో నా కార్యక్రమం మొదలు పెట్టండి. నా భక్తులతోని నేనే ఇక్కడ నేనున్నా నిరూపించుకుంటా అనేది నా అంజన్న తెలియజేస్తుండు.
అందుకే కదా స్వామి వచ్చింది. నీకు ఆకలి అవుతుందని వచ్చినాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు మంగళవారము.
వెనక్కి జరిగి చూడండి కొద్దిగా మూలకుంటారు వెనక్కి కళ్ళు
కొద్దిగా
ఇస్తారు, అప్పుడు ఇస్తారు.
బొట్టుంది లోపల.
ఆరోగ్యత ప్రసాదం వచ్చేసి ఇట్లా పెట్టండి.
బొట్టు పెట్టుకున్నావమ్మా?
ఇక్కడ పెట్టుకోండి. అయ్యి బండి బండి పూజ వందనండి.
అందులో గాలి అవుతాయా నువ్వు రాకుండా?
ఏ ఎంతసేపు ఇస్తారో 2 సెకండ్లు.
రావాలమ్మా, ముందుకు రండి.
మా వాళ్ళు అంతా చూడాలిగా చూస్తున్నారు.
గారు, కార్తికేయ గారు, వారి వారి కుటుంబ సభ్యులు.
మా ఇంటి పైనే ఉండేది వాళ్ళు.
అవునా? సాయిబాబా.
ఈరోజు మంగళవారము. స్వామి దర్శనానికి ఈరోజు ఎక్కువ భక్తులు రావాల్సి ఉండే, కానీ కొంచెమే కొద్దిమంది భక్తులే కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎండ తీవ్రత అనేది బాగా కనిపిస్తూ ఉంది. ప్రతిరోజు కూడా భక్తులు చాలా దూర ప్రాంతాల నుంచి వస్తూ స్వామి దర్శనానికి వచ్చి స్వామిని దర్శించుకొని వారు కోరుకున్న ఫలాలను స్వామి అందిస్తూ ఉంటారు. ఇక్కడ కోరుకున్న కోరికలు శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఖచ్చితంగా తీరుస్తూ ఉంటారు. ఎందరో సంతాన ప్రాప్తి ప్రసాదించినటువంటి స్వామి బాల ఉగ్ర నరసింహస్వామి.
పట్టుకో తమ్ముడు, చేయి పట్టుకో. ఒకటి
అగ్గిపెట్టిందమ్మా.
అగ్గిపెట్టలేదమ్మా.
ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఇక్కడ ఒక రాయి మీద ఒక రాయి పేరుస్తూ ఒక 4-5 రాళ్లను ఒకదాని మీద ఒకటి పెడుతూ ఇక్కడ కనిపిస్తూ ఉన్నటువంటి రాళ్ళు మనకి చూడొచ్చు. ఇక్కడ ప్రతిరోజు కూడా ఎర్రవరం అప్డేట్ అందిస్తున్నటువంటి భక్తి ఛానల్ సిరి ఈతరం భాస్కర్ ఎర్రవరం.
జన్మ జన్మ చేతక విసరావై అంతకాల రఘుపతి జహా జన్మ హరిభక్త కహాయి ఔర మనోరథ చౌకైలా వై తాసుమత బల వీర
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై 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 హనుమాన్.
ఇట్లా గుంజు వచ్చేస్తుంది. ఇవి అట్ట కాదు, ఇటు అటు పట్టుకోండి.
నేను వేసి వాళ్ళు వచ్చేటప్పుడు హడావుడికి వచ్చేసి మంచిగా.